హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి మునక్కాయ curry అండి. మునక్కాయ curry అంటే రోజు చేసినట్టు కాకుండా కొంచెం స్పెషల్గా చేసుకున్నాము, చాలా బాగుంటుంది. ఫస్ట్ మనము దానికి ఏమేమి యూజ్ చేస్తామో చూపిస్తాను. కొంచెం ఒక ఎట్లా చెప్పాలి, ఒక రెండు స్పూన్లు శనగ్గింజలు తీసుకున్నాను. ఒక ఇరవై గ్రాముల వరకు కొబ్బరి తీసుకున్నా. ఒక స్పూన్ వచ్చేసి నువ్వులు, ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు. ఓకే, తర్వాత అల్లం వచ్చి ఒక రెండించుల అల్లం తీసుకున్నాను. ఒక రెండించుల అల్లం తీసుకున్నా. ఒక పది వరకు తెల్లగడ్డలు తీసుకున్నాను. ఓకే, కొంచెం కొత్తిమీర. ఓకే, ఒక మూడు పచ్చిమిర్చి. ఆనియన్ వచ్చేసి మీడియం సైజ్ ఆనియన్ రెండు తీసుకున్నాను, ఇలా కట్ చేసి పెట్టాను. రెండు ఒక హాఫ్ తీసుకున్నాను, రెండు హాఫ్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి టమాటో, ఒక పెద్ద టమాటో తీసుకున్నాను, ఇలా సన్నగా ముక్కలు చేసి పెట్టాను. మునక్కాయలు వచ్చేసి నేను కాల్ కేజీ మునక్కాయలు తీసుకున్నానండి. కాల్ కేజీ మునక్కాయలు నీట్గా క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు చేసే విధానం చూస్తాము కదండి స్టవ్ దగ్గరికి. సారీ అండి, చింతపండు చూపించలేదు. ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నేను హాట్ వాటర్లో నానబెట్టి పెట్టాను. ఇది మనం గొజ్జు తీసుకొని పక్కన పెట్టుకున్నాం. ఓకే, ప్యాన్ పెట్టాను. ఫస్ట్ మనం పల్లీలు వేయించుకుందాము. చాలా బాగుంటుందండి, ఒకసారి ఈ పద్ధతిలో చేసి చూడండి. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కొబ్బరి వేసుకుందాం. నా దగ్గర తురిమిన కొబ్బరి ఉండాలండి, కానీ నేను ఎందుకు ఇలా వేయాలి అనుకున్నాను, అందుకని ఇలా కట్ చేసి వేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఓకే అండి, చూడండి చాలు మనకి మాత్రము. ఇప్పుడు ధనియాలు, తర్వాత నువ్వులు వేసుకుందాము. ఫస్ట్ మనకు ధనియాలు లైట్గా ఫ్రై అవ్వాలి, ఎందుకంటే నువ్వులు అనేది ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. ధనియాలు కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. చూడండి ఇలాగే. ఇప్పుడు నువ్వులు కూడా వేసేసుకుందాము. మనం అప్పుడప్పుడు అన్ని మసాలా ఫ్రెష్గా ఫ్రై చేసి వేసి చేస్తామంటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. సంగటికైతే మాత్రం ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, అంత బాగుంటుంది అన్నమాట. ఓకే, తీసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం.
ఇందులో మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు అల్లం ముక్కలు కూడా వేసేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి ఒక మూడు, తెల్లగడ్డలు, ఇవన్నీ మనకి కొంచెం సాఫ్ట్గా మెత్తగా అయితే చాలండి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. సాఫ్ట్గా ఫ్రై అయినా అంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఓకే అండి, మనకు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఇంకొక వన్ మినిట్ వదిలేస్తే చాలు. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము, చాలు, సరిపోతుంది. చూసారు కదా, మనకి మాత్రం ఉంటే సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేద్దాం చల్లారే వరకు. ఓకే అండి, మిక్సీ జార్ తీసుకున్నాను. ఇప్పుడు మనం మసాలాలు ఫ్రై చేసుకున్నాం కదా, ఇవన్నీ ఇందులో వేసేసుకుందాము. ఫస్ట్ కొబ్బరి, నువ్వులు, శనగ్గింజలు, ధనియాలు ఇవి మిక్సీ పట్టేస్తాము. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఇప్పుడు మనము అల్లము, పచ్చిమిర్చి, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇందులోనే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు అన్నీ వేసి మిక్సీ పట్టేసుకుందాం. ఓకే అండి, మసాలా అయితే మిక్సీ పట్టేసాను, పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనం కడాయి పెట్టుకుందాము curry చేసుకోవడానికి. ఇందులో ఆయిల్ వేసుకుందాం.
ఒక నాలుగు స్పూన్ల వరకు వేసానండి, నాలుగు టేబుల్ స్పూన్ల వరకు సరిపోతుంది. ఫస్ట్ మునక్కాయలు వేసుకుందాము. లైట్గా పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసేసి పక్కకు ప్లేట్లోకి తీసి పెట్టుకొని మసాలా తిరువాత వేసుకోవాలండి. curry మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. పచ్చి వేసేసామనుకోండి అంత టేస్ట్ అనిపించదు. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, చాలు. ఇప్పుడు మనం మునక్కాయ పక్కకు తీసేసుకుందాము. కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం ఉద్దిపప్పు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక మూడు ఎండుమిర్చి. ఇప్పుడు మనం మసాలా చేసాం కదా, ఈ మసాలా వచ్చేసి వేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనము కారము మనం ఎంత తినగలుగుతామో అంత కారం వేసుకుందాము. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను, ఒక స్పూను కొంచెము. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా, కాబట్టి కొంచెం పసుపు, మన టేస్ట్కి తగినంత సాల్ట్ ఒక స్పూను కొంచెం.
ఒక చిటికెడంతా గరం మసాలా, అంతేనండి, ఇంకేం లేదు. ఇప్పుడు ఇది మనకు మసాలా అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అది ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసుకొని వేస్తాము. అది కూడా హాట్ వాటర్ వేస్తాము. తర్వాత మనం చూస్తాము ఎన్ని వాటర్ కావాలనేది చూసుకొని వేసుకుందాం. మనకి మసాలా మంచిగా ఉడకాలి కదా, అందుకని కొంచెం వాటర్ వేసాను. ఇంకా టమాటో వేయలేము, చింతపండు పులుపు వేయాలి. ఇప్పుడు టమాటో కూడా వేసుకుందాము. మొత్తం అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి వదిలేస్తాం ఒక రెండు మూడు నిమిషాలు. ఓకే అండి, ఓకే అండి చూస్తాము. ఇప్పుడు మనం చింతపండు పులుపు వేసుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాము. ఇట్లా తుంచేసుకొని వేసుకుందాం.
ఇప్పుడు మనం మునక్కాయలు వేసేసుకుందాము. ఇప్పుడు మనం వాటర్ ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి. ఒక టూ మినిట్స్ వదిలేద్దాము మూత పెట్టేసి. చెక్ చేసుకుందాం ఒకసారి. వాటర్ అనేది మనకు ఎక్కువ అవసరం లేదు. గ్రేవీ మాత్రం ఫుల్గా ఉంటుందండి, ఎందుకంటే మనం పల్లీలు వేసాం, కొంచెం నూకలు వేసుకున్నాం కాబట్టి, కొబ్బరి పల్లీలు అన్నీ వేసాం కదా, దానివల్ల గ్రేవీ మాత్రం బాగుంటుంది. నేను హాట్ వాటర్ వేసానండి, కూల్ వాటర్ అయితే వేయలేదు. చూడండి, ఇంకొంచెం వాటర్ పడుతుంది మనకు, మునక్కాయ ఉడకాలి కదా. మూత పెట్టేస్తాము. ఒక్క చిటికెడంతా మనం కసూరి మేతి వేసుకుందామండి. చూడండి, కొంచెం ఇలా క్రష్ చేసి వేసుకుందాం చాలు. మూత పెట్టేస్తాము. ఓకే అండి, చూడండి అయిపోయింది.
మన గ్రేవీ కూడా బాగా తిక్కుగా ఉంది. రైస్ లేకైనా చపాతీకైనా సంగటికైనా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకే అండి, చూడండి ఎంత బాగుందో కదా గ్రేవీ కూడా. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇలాగే తుంచి వేసేసుకుందాం, కట్ చేసేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా ఎంత బాగుందో కదండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఎందుకు లేట్ అండి, చేసేయండి. మునక్కాయలు తీసుకురావడము ఫాస్ట్గా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much. Okay, bye bye అండి.